పరిశుభ్రత మన జీవన విధానంలో భాగం కావాలని తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ప్రజలకు పిలుపునిచ్చారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా కరకంబాడి రోడ్లోని సబ్ రిజిస్టర్ కాలనీలోని పార్కులో పరిశుభ్రత చేపట్టి మొక్కలు నాటే కార్యక్రమాన్ని తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్యాలు ప్రారంభించారు. పార్కులో మొక్కలను ఎమ్మెల్యే, కమిషనర్ నాటారు. జాతిపిత మహాత్మాగాంధీ జయంతి సందర్భంగా Swachh Bharat mission urban two point Ola భాగంగా స్వచ్ఛతా హీ సేవను కేంద్ర ప్రభుత్వం చేపట్టిందని ఎమ్మెల్యే తెలిపారు. వ్యక్తిగత శుభ్రత ఎంత ముఖ్యమో పరిసరాల శుభ్రత కూడా అంతే ముఖ్యమని ఆయన తెలిపారు. స్వచ్ఛత అంటే కేవలం చెత్తను తొలగించడం కాదు అని, మన ఆలోచనలో, మన జీవన విధానంలో పరిశుభ్రతను అలవాటు చేసుకోవడం అని ఆయన తెలిపారు. పుణ్యక్షేత్రమైన తిరుపతికి నిత్యం వేలాది మంది భక్తులు వచ్చిపోతున్నందున నగరాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు పారిశుద్ధ్య కార్మికులు, ప్రజలు సహకరించాలని ఆయన కోరారు. స్వచ్ఛమైన పరిసరాలు ఉంటే ఆరోగ్యవంతమైన సమాజం ఏర్పడుతుందని తెలిపారు.
మన సబ్ రిజిస్ట్రార్ కాలనీ పార్కు రోడ్లో పార్కులో ఈరోజు అధికారులు, కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు, బాలికలు, మహిళలు, పిల్లలు అందరూ కూడా కలిసి స్వచ్ఛత హీ సేవా కార్యక్రమంలో భాగస్వాములు కావడం చాలా సంతోషం. ఇది ఈ యొక్క కార్యక్రమం పదహైదు రోజులు కొనసాగుతుంది. ఈ రోజు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు గాంధీజీ పుట్టినరోజు సందర్భంగా ఈ ఫిఫ్టీన్ డేస్ నగరంలోని అన్ని ప్రాంతాలలో, అన్ని కూడలలో స్వచ్ఛత హీ సేవా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇది పదహైదు రోజులు కూడా ప్రతి ఒక్కరూ ఈ యొక్క స్వచ్ఛత హీ కార్యక్రమాన్ని పాల్గొ చేయాలనేసి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అదే కాకుండా మన ఇల్లు, మన వీధి, మన నగరం మనం ఎలా శుభ్రంగా ఉంచుకోవాలనో ఈ యొక్క పద్ధతి ద్వారా అలవాటు చేసుకుంటే చాలా ఖచ్చితంగా కూడా మన తిరుపతి నగరం అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా ఇది ఈ తిరుపతి నగరం పుణ్యక్షేత్రం కాబట్టి రోజు చాలామంది వేలాది మంది భక్తులు తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి వస్తుంటారు. ఈ యొక్క నగరంలో స్వచ్ఛత ఈ సేవా కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాటించాలి. ఈ యొక్క కార్యక్రమం మనం ఎలా శుభ్రంగా ఉంటాం, మనం ఇల్లు ఎలా ఉంటుంది, ఇవన్నీ చేసుకోవాలి.
అనంతరం కమిషనర్ మాట్లాడుతూ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా అక్టోబర్ రెండవ తేదీ వరకు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సంవత్సరం మూడు థీములతో కార్యక్రమాలను నిర్వహించనున్నామని ఆమె తెలిపారు. మొదటగా నిరంతరం శుభ్రం చేయని స్థలాలను సుందరంగా తీర్చిదిద్దడం, రెండవది సఫాయి మిత్ర సురక్షలో భాగంగా పది రోజుల పాటు పారిశుద్ధ్య కార్మికులకు వైద్య శిబిరాలు నిర్వహించడం, మూడవది గ్రీన్ ఉత్సవంలో భాగంగా ఈ నెల ఇరవయో తేదీ మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పలు ప్రాంతాలను శుభ్రం చేసి మొక్కలు నాటే కార్యక్రమాలని నిర్వహించనున్నామని తెలిపారు. రెండు వారాల పాటు నిర్వహించే ఈ కార్యక్రమాలలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. అందరూ తమ ఇంటితో పాటు పరిసరాలను శుభ్రంగా ఉంచాలని అన్నారు. ఈ కార్యక్రమంలో greenery and beautification chairperson Sugunamma, రాష్ట్ర Yadav corporation chairman Narasimha Yadav, deputy mayor R C Munikrishna, A P urban development corporation director Uka Vijay Kumar, మాజీ సర్పంచ్ ఆదం సుధాకర్ రెడ్డి, డిప్యూటీ కమిషనర్ అమరయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం గాంధీ జయంతి అక్టోబర్ రెండవ తేదీ ముందు పదహైదు నుంచి పదహారు రోజుల వరకు ఈ స్వచ్ఛతా హీ సేవ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ సంవత్సరము మనకి మూడు థీమ్స్ అనేవి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చాయి. అది క్లీన్లీనెస్ టార్గెట్ యూనిట్స్ ఫస్ట్. అంటే ఇప్పుడు మనం ఏదైతే ఈ సబ్ రిజిస్టర్ కాలనీలో పెట్టామో ఇది ఎప్పటి నుంచో అసలు క్లీన్ చేయకోకుండా ఉన్న ఏరియాస్ మన సిటీలో ముప్పై ఐదు ఐడెంటిఫై చేశాము. అవి రెగ్యులర్గా క్లీన్ చేయము. వాటిని మనం టేకప్ చేసేసి క్లీన్ చేసి వాటిని ఇప్పుడు దీని అయితే ఒక పార్కులా కన్వర్ట్ చేయాలనేసి కూడా ఎస్టిమేట్స్ ప్రిపేర్ చేసి పెడతాము. అలాగే సెకండ్ సఫాయి మిత్ర సురక్ష శిబిర్ అని ఒక పది రోజుల పాటు ఈ మెడికల్ క్యాంప్స్ మన శానిటేషన్ వర్కర్స్కి, యూడిఎస్ వర్కర్స్కి మెడికల్ క్యాంప్స్ పెట్టి వాళ్ళకి ఏమైనా ఇన్సూరెన్స్ లేకపోయినా ఇన్సూరెన్స్ కవరేజ్ ఇవన్నీ పెట్టడం జరుగుతుంది. మూడవది గ్రీన్ ఉత్సవ్. అంటే ఈసారి మనకి ఇరవయో తేదీ స్వర్ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రాంలో కూడా ఈ గ్రీన్ ఉత్సవ్ అనేది సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. అంటే ప్లాంటేషన్ డ్రైవ్ అన్ని చోట్ల సిటీలో ఇట్లా ఓపెన్ స్పేసెస్లో కానీ మీడియన్స్ దగ్గర కానీ ప్లాంటేషన్ డ్రైవ్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే ఈ రెండు వారాలు ఏదైతే ప్రోగ్రామ్ చేసుకుంటున్నామో మన పరిసరాలు, మన బిల్డింగ్స్ కానీ మన పరిసరాలు కానీ చెత్త బయట వేయకోకుండా, డ్రైన్లలో వేయకుండా, వర్షాలు కూడా ఎక్కువ వస్తున్నాయి కాబట్టి సో ఎక్కడంటే అక్కడ చెత్త వేయకోకుండా కార్పొరేషన్ ఆటోలు డోర్ టు డోర్ ఆటో వచ్చినప్పుడు చెత్త ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఈ ప్రోగ్రామ్ స్వచ్ఛతా ఈ సేవ ప్రోగ్రాంలో ప్రజలందరూ పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాం.